మీ పేరేంటండి?
నా పేరు అమ్మప్పల్లి గాంధీ అండి. మాది ముసునూరు మండలం.
ఇప్పుడు ఇప్పుడు మీరేగా Praja TV phone చేసి రమ్మంది.
అవునండి, నేనేనండి.
మీ సమస్య ఏంటి?
మా సమస్య ఏంటంటే, మా గ్రామంలో టీడీపీ వాళ్ళే గొడవ చేశారని వైఎస్ఆర్ వాళ్ళు ఇద్దరు ఒక పార్టీ అయినా కానీ వాళ్ళు కావాలని టీడీపీ పార్టీ మీద బుర్జంగుతున్నారండి. మేము చెప్పే విషయం ఏంటంటే, టీడీపీ వాళ్ళే మమ్మల్ని కావాలని టార్గెట్ చేస్తున్నారు, గొడవ చేస్తున్నారు, వాళ్ళే మమ్మల్ని కొట్టారని మొన్న మీడియాలో మాట్లాడాడండి.
ఉమ్.
తర్వాత పేపర్లో కూడా ఇచ్చాడండి. అది కాదని మేము తెల్లారే ఖండించామండి.
మరి ఎప్పుడేంటి?
మళ్ళీ దాన్ని అడ్డం పెట్టుకుని రాత్రి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు, నూజివీడు ఎమ్మెల్యే గారు వచ్చి ఆయనకు ఆర్థిక సహాయంగా ఇస్తున్నాను, ఇట్లా టీడీపీ వాళ్ళు గొడవ చేశారు ఆ సందర్భంగాని చెప్పారండి. ఆ విషయం గురించి మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. టీడీపీ పార్టీకి ఇద్దరు ఒకే పార్టీ వాళ్ళండి, వైసీపీ పార్టీ వాళ్ళే. ఇవాళ కూడా ఆ అమ్మాయి వైసీపీ పార్టీలోనే ఉందండి. కావాలంటే ఆ మాజీ ఎమ్మెల్యే గారిని వచ్చి అక్కడ రుజువు చేయమన్న గ్రామంలో తెలుసుద్ది. వాళ్ళ సమస్యలు వాళ్ళు పరిష్కారం చేసుకోలేక వాళ్ళకుండా గొడవల్ని టీడీపీ పార్టీ మీద బురజింపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మా టీడీపీ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం దాన్ని.
నా పేరు శ్రీలక్ష్మి. మరి కాట్రేనిపాడు గ్రామం. మరి వైఎస్ఆర్ పార్టీకి చెందిన దంతమాల కవిత, అమర్తల శ్రీనివాసరావు వాళ్ళు కొన్ని రోజుల క్రిందట, నెలల క్రిందట గొడవలు జరుగుతున్నాయి వాళ్ళకి. ఏది దారి గురించి, దాని గురించి వాళ్ళు ప్రాబ్లం సాల్వ్ చేసుకోలేక మరి వాళ్ళు ఎట్లా కొట్టుకున్నారో తెలియదు మాకు. దాని నిమిత్తం మరి మన నూజివీడు ఎమ్మెల్యే గారు ప్రతాప్ నాయన్ గారికి మరి ఆయనకి ఆయన చూపు మందగించిందో ఏమో తెలీదు.
మాజీ ఎమ్మెల్యే.
మరి ఏదైనా ప్రాబ్లం జరిగినప్పుడు ఆ ప్రాబ్లంని ఇద్దరు సాల్వ్ ఇద్దరి దగ్గరికి వచ్చి, ఇద్దరు ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు, వైఎస్ఆర్ పార్టీకి చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఇద్దరు, ప్రతాప్ నాయన్ గారు అనేది పెద్ద మనిషి కదా, ఆయన వచ్చి ఇద్దరిని అసలు ఏం జరిగిందని అడగకోకుండా మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టారని మరి డబ్బులు యాభై వేల రూపాయలు చెక్కిచ్చారు. దాని నిమిత్తం దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే
పేరు ప్రభ అండి. నేను ఏ ప్రాసెస్ మీద కూర్చున్నానంటే, ఇక్కడ వైసీపీ వాళ్ళిద్దరు ఒకరికొకరు కొట్టుకొని మా టీడీపీ మీద పెట్టారండి. నిన్న మాజీ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి అదేంటో తీవ్రంగా ఖండించకుండా యాభై వేలు చెక్కిచ్చి వెళ్ళారండి. వైసీపీ వాళ్ళిద్దరు కొట్టుకొని టీడీపీ కార్యకర్తలు కొట్టారని మమ్మల్ని విమర్శించారండి. దాని గురించి ఖండిస్తున్నామండి.
అది కాట్రేనిపాడు. నా పేరు దేవరపల్లి సురేష్, ముసునూరు మండలం. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ నాయుడు గారు నిన్న కాట్రేనిపాడు వచ్చి వాళ్ళ పార్టీలో వాళ్ళు అంతర్గత విభేదాల వల్ల కొట్టుకున్నారు కొంతమంది, అది అందరికీ తెలుసు. మండల పార్టీ ప్రెసిడెంట్ గారు కూడా చాలాసార్లు పంచాయతీ చేశారు. ఎంపీపీ రాపల సుబ్బారావు గారు కూడా వాళ్ళ మధ్యన పంచాయతీ పరిష్కారం కాలేదు. వాళ్లకు ఉన్న అంతర్గత విభేదాల వల్ల వాళ్ళు వాళ్ళు కొట్టుకుని తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లడం కార్యక్రమం అనేది కరెక్ట్ కాదు. మేము దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం.
మాది కాట్రేనిపాడు అండి, ముసునూరు మండలం. నా పేరు పేతురు. అయ్యా మేఘా ప్రతాప్ అప్పారావు గారు, మీరు ఎందుకు వచ్చారు? వచ్చిన వాళ్ళని ఏమన్నా అడిగారా? మీరిద్దరు ఒక పార్టీ వాళ్ళైనా వేరే వేరే పార్టీ వాళ్ళ? ఎందుకు వచ్చింది మీకు గొడవ అని అడిగారా? అడగకోకుండా అంటే అమర్తల శ్రీనివాసరావు గారికి యాభై వేలు యాభై వేల రూపాయల చెక్కు మీరు అట్టించి వెళ్ళారు. ఆ అమ్మాయి మీ పార్టీ మనిషేగా, మీరు ఎందుకు ఇవ్వలేదు? దాన్ని మేము మా పార్టీ తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లినందుకు మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.